ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవోకేటింగ్గా ఉన్నాయంటే, మీకు బాధ్యత లేదా, మీకు ధర్మం తెలీదా, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా. అదే ముస్లింల సోదరులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా? రోడ్ల మీదకి రారా? మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎవరని అమ్మ, ఇది ఎక్కడ గొడవ అండి? ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఇటువంటి ప్రొవోకేటింగ్లు మాట్లాడితే వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి ఉప ముఖ్యమంత్రి నుంచి. ఇంకా ఆ తర్వాత పెద్ద భజనదారుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్. ఎంత భజనదారుడు అయిపోయాడంటే ఆయన కృషి, ఆయన శ్రమ చూస్తూ ఉంటే నేను వెళ్ళి సినిమాలకి ఏం చేయను, సినిమాల్లోకి ఎలాగలను, అసలు నేను సినిమాలు ఎవడు చేయమన్నాడు? అందుకనే నేను సినిమాల్ని పోస్ట్ పోన్ చేశాను ఈ వరదల గురించి. ఆయన నీటిలో దిగి నడిచి, నీటిలో ఆయన ఎవడు దిగమన్నాడు? చేయాల్సిన వాళ్ళు అధికారులు వాళ్ళ పనులు చేస్తారు. మీకు అసలు చేమకుట్టినట్లేదా? హిందూ ధర్మాన్ని వాళ్ళు నాశనం చేయాలని పూరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు రోడ్ల మీదకి రారు? మాకైనా పట్టింది, మీకు లేదా? ప్రతి హిందువు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా. మరి నీ అమ్మ రియాక్షను అంటే ఎంత ప్రొవోకేట్ చేస్తున్నాడంటే ప్రజల్ని, మీరు ఉద్యమాలు చేయండి అది ఇదని చేస్తా ఉన్నాడు. కాబట్టి నీ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్, నీ కార్యక్రమాలన్నీ తగ్గించుకో. మరీ దాసోహం అయిపోయి భజన చేయక. వేసిన ఒక హిందుత్వం మీద వేసిన నీకు ఈ భారతదేశం సెక్యులర్ దేశం, హిందూగా ఫ్యాంటిక్స్ అన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, సెక్యులరిజం నవ్వుకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీ వేసిన పప్పులు ఉడకవు. అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది, అయోధ్య రామాలయం కట్టి ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి, మంచి మంచి పరిపాలన.
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తుంటే అణగదొక్కుతున్నారు.
ఉద్యమాలు చేయండి వీళ్ళు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమండి, కలాబ్ రిపోర్ట్స్ కల్తీ జరిగింది, నుయ్యి కంపల్సరీ కల్తీ జరిగిందని వచ్చింది. ఆ నుయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి? కల్తీ వచ్చింది, ఆ నుయ్యిని ఇచ్చారా? అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు? ఇది నా క్వశ్చన్.